నమస్తే అండి, నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to our channel Mishti Madhurimalu Telugu audio stories. కథలు వింటూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని ఈ చిన్ని రైటర్ని సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి యార్. అల్లుకున్న బంధం పార్ట్ 21తో మీ ముందుకి వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు కథకి హైప్ ఇవ్వడం మర్చిపోకండి. అలాగే ఒక చిన్న లైక్ చేయడం కూడా మర్చిపోకండి యార్. వాటి వల్ల కథ మరింత మందిలోకి రీచ్ అవుతుంది. తనకి ట్యూమర్ అని తెలిసిన దగ్గర నుంచి కేవలం ఐషు కోసం మాత్రమే ఆలోచించిన ఆయన ఐషుకి పెళ్ళి అని అబ్బాయిని వెతికే ప్రాసెస్లో ఆయన పడ్డ స్ట్రెస్, ముఖ్యంగా పెళ్లి రోజు పెళ్లి జరగదేమో అని ఆయన తీసుకున్న స్ట్రెస్, కూతురు తన మీద పెట్టుకున్న నమ్మకాన్ని పోగొట్టుకున్నాను అన్న బాధ, తర్వాత శివ్ ఐషుల పెళ్లి జరిగింది అన్న ఆనందం, ఇప్పుడు శివ్ చెప్పిన మాటలతో ఇంకా తన కూతురు జీవితం గురించి ఏ దిగులు లేదని ఆయన మనసుకి తెలిసిందేమో. ఇంకప్పటిదాకా మైండ్ తీసుకున్న స్ట్రెస్ తన పని తాను చేస్తూ ఆయన పరిస్థితిని విషమం చేసింది. కూతుర్ని చూస్తూనే తన ఒడిలో ఒరిగిపోయారు. అప్పటికే మెదడులో జరగాల్సిన నష్టం జరగడంతో ఆయన నోట్లో నుంచి రక్తం రావడం స్టార్ట్ అయింది. ఆయన అలా ఒరిగిపోవడమే ఏమైంది అని చూస్తున్న ఐషు ఆయన నోట్లో నుంచి రక్తం చూడడంతో ఒక్కసారిగా నాన్న అంటూ గట్టిగా అరిచింది. పెళ్లి టైం దగ్గర నుంచి స్నేహితుడిలో కనిపిస్తున్న మార్పు చూస్తున్న హరిగారు ముందు జాగ్రత్తగా అంబులెన్స్ రెడీగా ఉంచుతారు. ఐషుకి అనుమానం రాకుండా స్ట్రీట్ చివర ఉంచుతారు. ఎప్పుడైతే ఆయన ఐషు ఒడిలో ఒరిగిపోయారో అప్పుడే ఆయన అంబులెన్స్కి కాల్ చేసి రమ్మని తను ఫాస్ట్గా ఒక ఇంజెక్షన్ చేసి నోట్లో నుంచి వచ్చిన రక్తం క్లీన్ చేస్తారు. ఇదంతా చేస్తున్నా ఐషు వాళ్ళ నాన్న నోటి నుంచి రక్తం రావడం చూసి అరిచిన క్షణం నుంచి షాక్లో బొమ్మలా ఉండిపోయింది. హరిగారు చేస్తుంది అంతా బొమ్మలా చూస్తూ ఉండిపోయింది. శాంత, సత్యం, స్వాతి, జెస్సీ వాళ్ళకి విషయం తెలియక అది చూసి కంగారు పడుతున్నారు, ఏం జరిగిందని తెలియక. మిగిలిన వాళ్ళు మాత్రం ఇప్పుడు ప్రకాష్ గారి పరిస్థితి కంటే ఐషుని చూస్తే ఎక్కువ టెన్షన్గా ఉన్నారు. తనని ఎలా హ్యాండిల్ చేయాలా అని అర్థం కావడం లేదు ఎవరికి. అంబులెన్స్ రాగానే ప్రకాష్ గారిని అంబులెన్స్లో ఎక్కించి శివ్కి ఐషు బాధ్యత వదిలి హరిగారు, కిరణ్ అంబులెన్స్లో ఎక్కుతారు. ఇద్దరూ డాక్టర్స్. ఇప్పుడు వాళ్ళ అవసరం ప్రకాష్ గారికి ఉంది. ఇంత జరుగుతున్న బొమ్మలా ఎక్కడ కూర్చుందో అక్కడే ఉన్న ఐషుని చూస్తే శివ్కి చాలా బాధ అనిపించింది. ఐశ్వర్య అని శివ్ పిలవగానే తన వైపు చూస్తుంది. పద హాస్పిటల్కి వెళ్దాం అని శివ్ చేయి పట్టుకోగానే అలాగే బొమ్మలా లేచి శివ్తో అడుగులు వేస్తుంది. కారులో కూర్చున్న ఐషుని ఇప్పుడు కదిలించాలి అంటే ఎవరూ సాహసం చేయలేకపోతున్నారు. తనని చూసి రేఖాగారికి కన్నీళ్లు ఆగటం లేదు. ఐషు మైండ్ తండ్రి నోటి నుంచి వచ్చిన రక్తం చూసిన దగ్గరే ఆగిపోయింది. అంబులెన్స్ హాస్పిటల్కి రీచ్ అవగానే ఫాస్ట్గా ఆయన్ని ఐసీయూకి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం మొదలుపెట్టారు. అప్పటికే హరిగారికి కిరణ్కి అర్థమైపోయింది సిట్యువేషన్ క్రిటికల్ అని. కానీ ఒక్కసారి స్పృహలోకి తెప్పించాలి అని ప్రయత్నం చేస్తున్నారు. హాస్పిటల్కి వచ్చినా ఐషు ఇంకా అలాగే ఉండడంతో శివ్ తనని పొదవి పట్టుకొని లోపలికి తీసుకువస్తాడు. ఐసీయూ ముందు తనని కూర్చోబెట్టి తన పక్కన రేఖా గారిని కూర్చోమని చెప్పి గ్లాస్ డోర్ నుండి లోపలికి చూస్తూ నిలబడ్డాడు శివ్. సత్యం శాంతికి అప్పటిదాకా బాగున్న వ్యక్తికి ఏమైంది అని వాళ్ళకి అర్థం కాక ఇప్పుడు ఎవరిని అడిగినా చెప్పే స్థితిలో లేరు అని బాధతో ఒక పక్కకు నిలబడిపోతారు. స్వాతి, జెస్సీ ఐషుకి ఇంకో పక్క నిలబడితే మైక్ శివ్ పక్కకు వెళ్ళి నిలబడ్డాడు. అందరికీ ఒకటే ఆలోచన, ఇప్పుడు ఎలాంటి వార్త వినాల్సి వస్తుందో అని. హరిగారు ముందే ఇన్ఫామ్ చేయడంతో హాస్పిటల్లో ఉన్న స్పెషలిస్ట్స్ అంతా ఇప్పుడు ఐసీయూలోనే ఉన్నారు. వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేసి ఇంకా హోప్ లేదని తెలిసి విచారవదనంతో హరిగారి వైపు చూస్తారు. ప్రకాష్ గారు అదే హాస్పిటల్లో ఇన్నాళ్ళు చేయడం, అందరితో ఆయన కలివిడిగా మెలిగే విధానం వల్ల అందరికీ ఆయన ఆత్మీయుడయ్యాడు. ఇన్ని రోజులు తన హెల్త్ విషయం తెలియనివ్వకుండా అందరితో సరదాగా ఆయన ఉండడం గుర్తు చేసుకొని బాధపడుతూ అక్కడే ఉండిపోతారు అందరూ. హరిగారికి కిరణ్కి ఒకవైపు దుఃఖం పొంగుకొస్తున్నా అది అదిమి పెట్టుకొని డాక్టర్స్గా వాళ్ళ కర్తవ్యం వాళ్ళు నిర్వహిస్తున్నారు. ఇంకా చేసేదేమీ లేదు అని అందరూ ఒక్కొక్కరుగా బయటికి వచ్చేస్తారు. హరిగారు ప్రకాష్ గారి చేయి పట్టుకొని అలాగే నుంచున్నారు. నాన్న పద, అక్కడ ఆ పిచ్చిదానికి వాస్తవం చెప్పాలి అని కిరణ్ అంటాడు. ధైర్యం చాలడం లేదురా తనకి చెప్పడానికి. ఒక్కసారి స్పృహలోకి వచ్చి వాడే మాట్లాడితే బాగున్ను, వాడు చెబితేనే తను వింటుంది అంటారు ఆయన. మీరే అలా అంటే ఎలా నాన్న, ఇప్పుడు మీరు మాత్రమే తనని హ్యాండిల్ చేయగలరు. లేదు కిరణ్, నా వల్ల కాదు, నేను ఇక్కడే ఉంటాను, నువ్వు వెళ్ళి శివ్ నువ్వు హ్యాండిల్ చేయండి. కిరణ్ ఒక్కసారి ప్రకాష్ గారి వైపు చూసి బయటికి వస్తాడు. శివ్ కిరణ్ వైపు చూడగానే తల అడ్డంగా ఊపుతాడు, ఛాన్స్ లేదు అని. శివ్కి మైక్కి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి.
కిరణ్ వాళ్ళ దగ్గరికి వచ్చి ఐషు వైపు చూస్తాడు. అప్పటికీ అలాగే బొమ్మలా కూర్చొని ఎటో శూన్యంలోకి చూస్తున్న తనని చూడగానే హో నో, అప్పట్నుంచి అలాగే ఉందా అని ఫాస్ట్గా ఐషు దగ్గరికి వచ్చి ఐషు అని పిలుస్తాడు. కిరణ్ పిలిచినా ఉలుకు పలుకు లేకుండా కూర్చున్న తనని చూసి కిరణ్ తన రెండు భుజాలు పట్టుకొని గట్టిగా ఊపుతూ ఐషు అని పిలుస్తాడు. అప్పుడు ఈ లోకంలోకి వచ్చిన ఐషు కిరణ్ వైపు చూస్తుంది. తర్వాత చుట్టూ చూసి తను హాస్పిటల్లో ఉండడం గమనించి ఏం జరిగిందో గుర్తుకు రాగానే చుట్టూ చూస్తుంది వాళ్ళ నాన్న కోసం. అన్నయ్య, నాన్నేరి? రక్తం ఎందుకొచ్చింది నాన్న నోట్లో నుంచి? నేనొకసారి నాన్నకు అన్ని టెస్టులు చేయించాలి. ఎప్పుడూ తన గురించి ఆలోచించరు, అందుకే నేనే దగ్గరుండి చేయిస్తా. లేకపోతే ఈ చిన్నదానికి టెస్ట్ ఎందుకు అంటారు. పద అన్నయ్య, ఇద్దరం దగ్గరుండి చేయిద్దాం అంటూ లేచి కిరణ్ని పట్టుకొని పద అన్నయ్య, నాన్న ఎక్కడున్నారు అని చుట్టూ చూస్తుంది. అందరూ బాధతో తనని చూస్తుంటే ఐషు అనుమానంగా, ఎందుకు అందరూ అంత బాధగా ఉన్నారు? నాన్నకేమీ కాదు, నేను చూసుకుంటాను. పెళ్ళంటూ టైంకి తినకుండా అన్ని పనులు తానే చేయడం వల్ల రెస్ట్ లేక అలా అయి ఉంటుంది. మీరేమీ బాధపడకండి అంటుంది. ఆ క్షణం ఐషు తను ఒక డాక్టర్ అని, ఒక మనిషి నోటి నుండి రక్తం వస్తే అది డేంజర్ అన్న విషయం మరిచి ఒక తండ్రికి కూతురిగా మాత్రమే ఆలోచిస్తుంది. శివ్ ఐషు దగ్గరికి వచ్చి తన భుజం చుట్టూ చెయ్యి వేసి పద అంటూ అక్కడే పక్కన ఉన్న ఒక ఖాళీ రూమ్లోకి తీసుకువెళ్తుంటే నేను నేను నాన్న దగ్గరికి వెళ్ళాలి అని చిన్నగా అంటుంది. శివ్ తనని రూమ్లోకి తీసుకువెళ్ళి ఒక చైర్లో కూర్చోబెట్టి మైక్ తెచ్చిన వాటర్ బాటిల్ ఇస్తాడు తాగమని. ఐషుకేమీ అర్థం కాక శివ్ ఇచ్చిన బాటిల్ తీసుకొని గడగడా తాగేస్తుంది. వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళాలి అని తాగి శివ్ వైపు చూస్తూ ఇంక వెళ్ళనా అన్నట్లు చూస్తుంది. తన వెనకే రూమ్లోకి వచ్చిన అందరూ ఐషు చుట్టూ చేరతారు. కిరణ్ ఐషు ముందుకి వచ్చి మోకాళ్ళ మీద కూర్చొని ఐషు చేతులు పట్టుకొని, నేను చెప్పేది జాగ్రత్తగా వినరా, నువ్వొక డాక్టర్, నేను చెప్పేది అర్థం చేసుకుంటావు కదా. అప్పటికే అందరినీ చూస్తే ఏదో భయంగా అనుమానంగా ఉన్న ఐషుకి ఇప్పుడు కిరణ్ మాటలతో ఇంకొంచెం భయం కలిగిస్తుంది. ఏమంటున్నావు అన్నయ్య అని అడుగుతుంది. కిరణ్ ఒక్కసారి బలంగా ఊపిరి పీల్చుకొని వదిలి, నాన్నకి బ్రెయిన్ ట్యూమర్ రా, ఇప్పుడు క్రిటికల్ స్టేజ్లో ఉన్నారు అని చెబుతాడు. ఆ మాట వినగానే కిరణ్ కాలర్ పట్టుకొని, ఏమంటున్నావు? నాన్నకి ట్యూమర్ ఏంటి? కండిషన్ క్రిటికల్ ఏంటి? మీకేమైనా పిచ్చి పట్టిందా? రిపోర్ట్స్ ఏదో తప్పు వచ్చి ఉంటాయి, నేను దగ్గరుండి టెస్ట్ చేయిస్తాను అంటూ బయటికి వెళ్ళబోతుంది ఐషు. శివ్ ఐషు చెయ్యి పట్టి ఆపేస్తాడు.
ఐషు శివ్ వైపు తిరిగి, చూసారా శివ్ గారు, అన్నయ్య ఏమి అంటున్నారో? అసలు నాన్న తలనొప్పి అని కూడా ఎప్పుడూ అనరు. అంత ఫిట్గా ఉంటారు. బాగోకపోతే అలా ఎలా ఉంటారు? ఒక్కసారి కూడా బాగోలేదు అని పడుకోలేదు. ఏదో కొద్దిగా బాగోక అలసిపోవడం వల్ల అలా సిక్ అయ్యారు. 2 రోజులు రెస్ట్ తీసుకుంటే మళ్ళీ సెట్ అయిపోతారు. దానికి ఏదేదో అంటున్నాడు. మీరైనా చెప్పండి శివ్ గారు, పిచ్చిగా మాట్లాడొద్దని. నేను నాన్న దగ్గరికి వెళ్తున్నాను అంటుంది. శివ్ ఐషు చెయ్యి వదలకుండా తన ముందుకు వచ్చి, కిరణ్ చెప్పేది నిజం Aishwarya, you have to accept this. ఇలాంటి విషయాలు ఎవరైనా ఊరికినే చెబుతారా? Try to understand the situation అంటాడు. శివ్ కూడా అదే నిజం అని చెప్పేసరికి ఐషుకి భయంతో ఒళ్ళంతా వణుకుతుంది. కిరణ్ని చూస్తూ అది నిజం కాదని చెప్పు అన్నయ్య అని వణుకుతున్న గొంతుతో అడుగుతుంది. కిరణ్ కళ్ళనీళ్లతో అదే నిజంరా, అంకుల్కి ఈ విషయం 7 months బ్యాక్నే తెలుసు, కానీ మనకి తెలియకుండా దాచేశారు అంటూ జరిగింది మొత్తం చెబుతాడు. కిరణ్ చెప్పిన విషయం వినగానే నేనెందుకు తెలుసుకోలేకపోయాను అనే బాధ, తండ్రి ఇప్పుడు ఉన్న సిట్యువేషన్ తలుచుకోగానే తనకు తెలియకుండా తండ్రి ఎలా మేనేజ్ చేశారో, తన కోసం ఎంత తాపత్రయపడ్డారో అన్నీ విన్న ఐషు మైండ్లో ప్రెషర్ స్టార్ట్ అయి స్పృహ తప్పి పడబోతుంది. అది చూసి శివ్ తనని పట్టుకొని పక్కనే ఉన్న బెడ్ మీద పడుకోబెడతాడు. కిరణ్ చెక్ చేసి అంతా ఒక్కసారే తెలిసేసరికి తట్టుకోలేకపోయింది, కొంచెం సేపటికి స్పృహ వస్తుంది అని చెబుతాడు. రేఖ గారు ఐషు పక్కన కూర్చొని లేచాక అసలు తట్టుకోగలదా, ఎంత గోల చేస్తుందో అంటారు. ఏడవాలమ్మ, తన మనసులో ఉన్న బాధంతా కన్నీళ్ళ రూపంలో రావాలి, అప్పుడే తనకి భారం తగ్గుతుంది. ఏంటి బాబు ఇలా జరిగింది, సార్ ఎప్పుడు ఇన్ని రోజుల్లో ఒక్కసారి కూడా బాగోలేదు అని తెలియనివ్వలేదు. చిన్నమ్మ 2-3 సార్లు డల్గా కనిపిస్తున్నావు నాన్న అని అడిగితే ఏమీ లేదురా అని కొట్టిపడేసేవారు. ఇంత పెద్ద నిజాన్ని తనలోనే దాచుకొని అనుమానం రాకుండా చేసేశారు అని బాధపడతారు శాంతా సత్యం. క్షణం క్షణంకి బలహీనంగా మారుతున్న ప్రకాష్ గారి పల్స్ చూసి హరిగారికి కన్నీళ్లు ఆగటం లేదు. ఒక్కసారి కళ్ళు తెరువు ప్రకాష్, ఐషుతో మాట్లాడకుండా నువ్వు వెళ్ళిపోతే తను తట్టుకోలేదు. నువ్వే తనకి ధైర్యం చెప్పాలి. మేమెంత చెప్పినా తను వినదు. ఈ పాటికే తనకి నిజం తెలిసి ఉంటుంది. ఏ క్షణమైనా నిన్ను చూడడానికి వస్తుంది. నిన్నిలా చూసి తట్టుకోలేదురా. అయినా అల్లుడొచ్చి ఒక్కరోజు కాలేదు, అప్పుడే కూతురు జీవితం మీద భరోసా వచ్చేసిందా, ఇంక నా బాధ్యత తీరింది అన్నట్టు వెళ్ళిపోతున్నావు. ఇది కరెక్ట్ కాదురా, లేవరా అని ఆయనని పిలుస్తారు. పడుకొని ఉన్న ఐషుకి జరిగిందంతా గుర్తుకు రావడంతో నాన్న అంటూ లేస్తుంది.
శివ్, కిరణ్ దగ్గరికి రావడంతో నే నే నేను నాన్నని చూడాలి అని వెక్కుతూ దీనంగా అడుగుతుంది ఐషు. శివ్ ఐషుని లేపి పద అంటూ చేయి పట్టుకొని ఐసీయూ దగ్గరికి తీసుకువెళ్తాడు. వణుకుతున్న చేతులతో డోర్ తీసి ఎదురుగా వైర్ల మధ్య ఉన్న తండ్రిని చూసి అడుగు అక్కడే ఆగిపోతుంది. ఇలాంటివి చూడడం ఐషుకి ఒక డాక్టర్గా కొత్త కాదు. ఎంతోమందికి ధైర్యం చెప్పేది. అలాంటిది తండ్రిని ఆ స్థితిలో చూసి దుఃఖం ఆగటం లేదు. డోరు పట్టుకొని అలాగే ఉండిపోయింది. శివ్ తన భుజం చుట్టూ చెయ్యి వేయగానే శివ్ వైపు ఏడుస్తూ చూస్తూ నా నా అంటూ మాట్లాడలేక వేలు పెట్టి చూపిస్తుంది. వెళ్దాం పద అని తనని పొదవి పట్టుకొని తీసుకువెళ్తాడు. వణుకుతున్న కాళ్ళు అడుగు పడనంటుంటే తండ్రిని చూడాలి అని బలవంతంగా అడుగులు వేస్తుంది. దగ్గరికి వెళ్ళగానే తండ్రి మొహం చూసి ఒక్కసారిగా బరస్ట్ అయిపోతుంది. హరిగారు తన తల మీద చెయ్యి వేయగానే ఆయన గుండెలపై వాలి, నాకు నాన్న కావాలి అంకుల్, మీరేదో ఒకటి చేయండి, స్పెషలిస్టులందరినీ పిలిపిద్దాం, ఎంత ఖర్చైనా పర్లేదు, నాకు నాన్న కావాలి అని ఏడుస్తూ అడుగుతుంది. అవకాశం ఉంటే మీ నాన్న నిన్ను వదిలి వెళ్తాడా? అవకాశం లేకే మనకి చెప్పకుండా దాచేశాడురా. శివగారు ప్లీజ్ మీరైనా చెప్పండి, ఏదో ఒకటి చేయమని, ఎక్కడో ఒక దగ్గర అవకాశం ఉంటుంది అని శివ్ దగ్గరికి వచ్చి అడుగుతుంది. శివ్ తనని గుండెలకి హత్తుకొని, ఆ ఛాన్స్ ఉంటే ఇంతసేపు మేమందరం చూస్తూ ఊరుకుంటామా, నువ్వే ఆలోచించు అని తనకి అర్థమయ్యేలా చెప్పాలని చూస్తాడు. అప్పటికే అందరూ లోపలికి వచ్చి కన్నీళ్లతో చూస్తూ ఉంటారు. శివ్ చెప్పింది విన్న ఐషు తండ్రి దగ్గరికి వచ్చి బెడ్ మీద తండ్రి పక్కన కూర్చొని ఆయన గుండెల మీద తల పెట్టుకొని, నేను అసలు మంచి కూతుర్ని కాదు నాన్న, నీకు ఇలా ఉందని కనుక్కోలేకపోయాను. నువ్వు నన్ను చిన్నప్పటి నుంచి నీ గుండెల్లో పెట్టుకొని చూసుకున్నావు, కానీ నేను నిన్ను పట్టించుకోలేదు, నీకోసం ఏమీ చేయలేకపోయాను, నేను అస్సలు మంచి కూతుర్ని కాదు అంటూ ఏడుస్తుంది. ఎప్పుడైతే ఐషు గుండెల మీద పడుకుని ఏడుస్తుందో తన గారాల పట్టి కన్నీళ్లు తన మనసుకి తెలిసాయి ఏమో, ఆయనకి మైండ్ కాన్షియస్లోకి రావడం స్టార్ట్ అయ్యింది. తన కూతురుకు ఏడవద్దు అని చెప్పాలి అని ఆరాటపడుతుంది ఆయన మనసు. కానీ ఐషు మంచి కూతుర్ని కాదు అన్న మాట విని, you are the best daughter in the world Bujjamma అని చిన్నగా అంటూ ఐషు తల మీద చేయి వేస్తారు. తండ్రి స్పర్శ మాట వినగానే తలెత్తి ఇంకా దగ్గరికి వెళ్ళి ఆయన మొహం పట్టుకొని, ఎందుకు నాన్న ఇలా చేసావు, ముందే చెబితే ప్రపంచంలో ఎక్కడో ఒక దగ్గర సొల్యూషన్ వెతికే వాళ్ళం కదా నాన్న, ఎందుకు ఇలా చేసావు అని అడుగుతుంది ఏడుస్తూ.
నెమ్మదిగా ఆయన చేతితో ఐషు కళ్ళు తుడిచి, అవకాశం ఉంటే నేను ఊరుకుంటానా? మనం డాక్టర్లం ఐషు, పేషెంట్స్కే చివరి అవకాశం వరకు ట్రై చేస్తాం. అలాంటిది అవకాశం ఉంటే వదులుతానా? లేదు కాబట్టే నేను యాక్సెప్ట్ చేశాను. మన చేతుల్లో లేని దాని గురించి ఆలోచించకూడదురా. నా టైం ఇంతవరకే. అలా అనకు నాన్న, నువ్వు లేకుండా నేను ఉండలేను. చిన్నప్పుడే అమ్మ నన్ను వదిలి వెళ్ళిపోయింది. ఇప్పుడు నువ్వు కూడా నన్ను వదిలేసి వెళ్తాను అంటే నేను ఊరుకోను. ఒంటరిగా ఎలా ఉండాలి నాన్న, ఎవరూ లేని అనాథలా? నేను కూడా నీతోనే అనగానే ఐషు నోటి మీద ప్రకాష్ గారు చెయ్యి వేయడం, ఐషు అంటూ హరిగారు, రేఖగారు, శివ్, కిరణ్తో పాటు అందరూ అరుస్తారు. ప్రకాష్ గారు ఐషు నోటి మీద చెయ్యి తీసి, అలాంటి మాటలు మాట్లాడకూడదు ఐషు, నీకింకా చాలా జీవితం ఉంది. నువ్వు అనాథవి ఎలా అవుతావు? నేనింత కష్టపడి నీకు పెళ్లి చేసింది ఎందుకు? నువ్వు ఒంటరిదానివి అవ్వకూడదనే కదా. చూడు నీకోసం ఎంతమంది ఉన్నారో. ఇప్పటి నుంచి నీకు హరి, రేఖ అమ్మా నాన్న అవుతారు. కిరణ్, మైక్ ఇద్దరు అన్నలున్నారు. సత్యం, శాంత నీ వెనకే ఉంటారు. స్వాతి, జెస్సీ లాంటి బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు. వీళ్ళందరికంటే ఇప్పుడు నీకు మాత్రమే సొంతమైన నీ భర్త ఉన్నాడు. తనొక్కడు చాలురా నీకు. ఇంకెప్పుడు ఒంటరి అనే ఆలోచన రానివ్వకు. నువ్వు ఉండవు కదా నాన్న. తప్పదు బుజ్జమ్మ, ఒకరు కావాలి అంటే ఇంకొకరిని వదులుకోవాలి. దేవుడు ఒకటి దూరం చేస్తున్నాడు అంటే ఇంకేదో బెస్ట్ ఇస్తున్నట్టు అర్థం. ఆడపిల్లకి పెళ్ళయ్యే వరకు తండ్రి, తర్వాత అన్నీ భర్త అవుతాడు. నిన్ను నాకంటే ప్రేమగా చూసుకుంటాడు శివ్. నువ్వు ఇలా అంటే అందరూ చూడు ఎలా బాధపడుతున్నారో అంటారు ఆయన. ఎందుకు నాన్న, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? ఒకరు కావాలి అంటే ఇంకొకరు ఎందుకు దూరం అవ్వాలి? అమ్మ దూరం అయ్యింది, ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతున్నావు. అందరికీ అందరూ ఉంటున్నారు కదా నాన్న, మరి నాకు మాత్రమే ఎందుకు ఆ దేవుడు అన్యాయం చేస్తున్నాడు? నాకు అమ్మా నాన్న కావాలి కదా. నేనేం పాపం చేశాను నాన్న, నాకు మిమ్మల్ని దూరం చేస్తున్నాడు అని ఏడుస్తుంది. ఐషు మాటలు విన్న అందరికీ దుఃఖం ఆగటం లేదు. ప్రకాష్ గారు ఐషు తల నిమురుతూ, ఎందుకంటే you are a brave women కాబట్టి. నిన్ను చూస్తే నాకెంత గర్వంగా ఉంటుందో తెలుసా బుజ్జమ్మ. నీ చిన్నప్పుడు నువ్వు నాకు ధైర్యం చెప్పేదానివి, నీకు నేను ఉన్నా నాన్న అని. చిన్న వయసులోనే నాకు అమ్మలా మారావు. నేను బాధపడతాను అని ఎప్పుడు అమ్మ గురించి నన్ను అడగలేదు. నేను హాస్టల్లో ఉంటాను నాన్న, నువ్వు ఇంకో పెళ్లి చేసుకో అని పెద్ద ఆరిందలా మాట్లాడేదానివి. చిన్న వయసులోనే డాక్టర్ అయ్యావు. నేను ఐశ్వర్య ఫాదర్ అని గర్వంగా చెప్పుకునేవాడిని. ఎన్ని క్రిటికల్ ఆపరేషన్స్ చేసి తల్లి బిడ్డల్ని రక్షించావు. ఇవన్నీ చేయడానికి చాలా ధైర్యం, ఓర్పు కావాలి. అందుకే దేవుడు కూడా ఈ అమ్మాయి కష్టం వచ్చినా ధైర్యంగా ఉండగలదా లేదా అని పరీక్షలు పెడుతున్నాడు. మరి నువ్వు ఆ పరీక్షలో గెలిచి నన్ను గెలిపిస్తావు కదూ.
తండ్రి మాటలు ఏడుస్తూ వింటుంది. నా ధైర్యం నువ్వే నాన్న, నువ్వే లేకపోతే నేను ఎలా ఉంటాను, నువ్వెక్కువ మాట్లాడకూడదు, కాసేపు రెస్ట్ తీసుకో, ఏం మాట్లాడకుండా అని అంటుంది. బుజ్జమ్మ, నాకు నీ చేతి కాఫీ తాగాలని ఉందిరా, అప్పుడప్పుడు ఇక్కడ క్యాంటీన్లో నువ్వే నా కోసం కాఫీ పెట్టి తెచ్చేదానివి కదా, ఇప్పుడు తెస్తావా అని అడుగుతారు. తండ్రి ఆ మాట అనగానే ఇప్పుడే తెస్తాను నాన్న, 5 నిమిషాల్లో తెస్తాను అని వాస్తవం మరిచి క్యాంటీన్ వైపు పరుగు పెడుతుంది. స్వాతి, జెస్సీ కూడా తన వెనక వెళ్తారు. శాంత, సత్యం ఐషుతో ఉండండి జాగ్రత్త అని చెప్పి శివ్ వాళ్ళని మీతో ఉంచుకోవడానికి నీకేమీ అభ్యంతరం లేదుగా అని అడుగుతారు. వాళ్ళు ఐశ్వర్య ఎక్కడుంటే అక్కడే ఉంటారు మావయ్య, నాకేమీ అభ్యంతరం లేదు. హరి, రేఖ, ఐషుకింక మీరే అమ్మా నాన్న, అప్పుడు అడిగారు, ఇప్పుడు ఇస్తున్నాను నా కూతుర్ని. ఐషు గురించి మీరేమీ ఆలోచించకండి, తను మా కూతురు అంటారు రేఖ గారు. కిరణ్, నీ డెవిల్ జాగ్రత్త, తనతో ఎక్కువ దెబ్బలు తినకు అంటారు. కన్నీళ్లతో తల ఊపుతాడు కిరణ్. మైక్, నిన్ను చూసింది నిన్నే, అయినా ఐషు అంటే నీకు ఎంత ఇష్టమో అర్థమైంది, మంచి బిజినెస్ మ్యాన్ అవ్వాలి నువ్వు అని చెబుతారు. ఐషు నాకు కూడా చెల్లే అంకుల్ అంటాడు మైక్. నేను శివ్తో హరితో మాట్లాడాలి అనగానే అందరూ బయటికి వెళ్తారు. శివ్, నీకు కొన్ని చెప్పాలి, అందుకే ఐషుని పంపించాను, ఎక్కువ టైం లేదు అంటూ మా ఊరు అని ఊరు పేరు చెప్పి కొన్ని విషయాలు చెప్పి ఆ బాధ్యత నీదే అని చెబుతారు. నువ్వైతేనే చేయగలవు, నీ సమర్థత నాకు అర్థమైంది. నాది ఇంకో కోరిక శివ్, నా అంత్యక్రియలు నా భార్యకి నేను చేసిన ప్లేస్లోనే చేయండి, నీ చేతుల మీదుగా చేస్తావు కదా. ఆంధ్రాలో ఆ ఊరిలో నా భార్య జ్ఞాపకంగా కట్టుకున్నాను, ఏడాదికి ఒకసారి వెళ్ళి వచ్చేవాడిని. ఐషుకి ఇవేమీ తెలీదు, ఇప్పుడే చెప్పొద్దు, టైం వచ్చినప్పుడు చెప్పండి. అక్కడ నాకు నమ్మకస్తుడైన ఫ్రెండ్ ఉన్నాడు అని అతని నెంబరు చెప్పి అతనికి కాల్ చేస్తే మీరు వెళ్ళేసరికి అన్ని ఏర్పాట్లు చేస్తాడు. ఇదే నా ఆఖరి కోరిక, తీరుస్తావు కదా అని అడుగుతారు. శివ్ ఆయన చేతులు పట్టుకొని నేను చేస్తాను మావయ్య అని మాటిస్తాడు. ఏంటి హరి, ఏం మాట్లాడడం లేదు? బీ బ్రేవ్ మ్యాన్, అందరికీ ఈ టైం ఫేస్ చేసే టైం వస్తుంది, కాకపోతే నాకు కొంచెం ముందు వచ్చింది అని అంటారు ప్రకాష్ గారు. హరిగారు కన్నీళ్లతో ఆయన్ని హత్తుకొని ఉండిపోతారు. నాన్న కాఫీ తెచ్చాను అంటూ లోపలికి కప్తో వస్తూ మళ్ళీ వాస్తవంలోకి వస్తుంది ఐషు. బుజ్జమ్మ, కాఫీ ఇవ్వవా అని అడుగుతారు కాఫీ తెచ్చి వాళ్ళ నాన్న నోటి దగ్గర పెడుతుంది. ఒక్క సిప్ చేసి సూపర్ బుజ్జమ్మ అని చెబుతారు. సైలెంట్గా నిలబడింది ఐషు. బుజ్జమ్మ, నాకు నీ స్మైల్ అంటే చాలా ఇష్టం. ఎన్ని టెన్షన్లు ఉన్నా నీ నవ్వు చూస్తే చాలు రిలాక్స్ అయిపోవచ్చు. పాపం ఇన్నాళ్ళు మీ అమ్మ ఒక్కతే ఉంది కదరా, అందుకే తనకి తోడుగా తన దగ్గరికి వెళ్తున్నా. ఎక్కువ రోజులు ఉండనులే, మీ అమ్మ కూడా నిన్ను మిస్ అయింది కదా, అందుకే ఈసారి మేమిద్దరం నీకు పిల్లలుగా పుట్టి నీ ప్రేమ పొందడానికి వస్తాం. మరి మా అల్లరి భరించడానికి రెడీగా ఉంటావా అంటూ శ్వాస భారం అవుతుంటే చిన్నగా నవ్వుతూ, ఒక్కసారి నవ్వు బుజ్జమ్మ, నీ నవ్వు చూస్తూ మీ అమ్మ దగ్గరికి వెళ్తాను అంటూ శివుని దగ్గరికి పిలిచి ఐషు చేతిని శివు చేతిలో పెట్టి తన రెండు చేతుల మధ్యలో వాళ్ళ చేతులు పెట్టుకొని ఇద్దరినీ తృప్తిగా చూస్తూ స్మైల్ బుజ్జమ్మ అంటూ తన ప్రాణాన్ని వదులుతారు ప్రకాష్ గారు. జారిపోతున్న ఆయన చేతుల్ని పట్టుకొని ఆయన గుండె మీద పడి స్వేచ్ఛగా కన్నీళ్లు వదులుతుంది ఐషు. ఫుల్ ఎమోషనల్ అప్డేట్ ఇదంతా ఒకే అప్డేట్లో ఇస్తేనే ఫీల్ ఉంటుందని పెద్ద అప్డేట్ ఇచ్చేసాను. ఎలా ఉందో మీ మాటల్లో చెప్పండి యార్. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయండి. Thanks for watching and listen.